నేను ఒక రాజేంద్ర ప్రసాద్ అనే ఒక నటుడిని అయితే నటుడిగా నలభై సంవత్సరాలు నటిస్తే బేవర్ సినిమాలో యాక్ట్ చేసినప్పుడు ఒక కన్న కూతురు కళ్ళ ముందు కన్న కూతురిని ఇస్తే ఆ కన్న కూతురు మీద ఒక పాట రాయమని అడిగితే అది సుద్దాల అశోక్ తేజన్ రాయమని నేను అడిగితే అతను రాస్తే ఆ పాట వింటే ఫస్ట్ టైం కశ్యప్ అతను లేడు ఇక్కడ అతని కర్మ వాడు వారి కర్మ వాడు ఉంటే బాగుండేది వాడు పాడితే ఆ పాటని ఫస్ట్ టైం మీరు నమ్మి తీరాలి ఇంత ఎమోషన్ నాకు ఎందుకు వస్తుందని చెప్తున్నా రమేష్ చెప్పాల నాకు ఆ ఆ పనికిమాల సెల్ ఫోన్లో వినిపిస్తే నేను ఏడ్చి రోజు సాయంకాలం ఇంటికి తీసుకెళ్ళి నాకు ఒకే ఒక కూతురు దాని పేరు గాయత్రి ఇంటికి తీసుకెళ్ళి దాంతో నేను ఎందుకంటే అది లవ్ మ్యారేజ్ చేస్తున్నాయి ఇవన్నీ మామూలు ఇక పిలిపించి దాన్ని ఇంట్లో దాన్ని ఎదురుగా కూర్చోబెట్టి ఆ పాట నా మనస్ఫూర్తిగా నాలుగు సార్లు వినిపించిన వాణ్ణి నేను అదే ఇప్పుడు మీరు విన్న పాట తల్లి తల్లి నా చిత్తి తల్లి నా ప్రాణాలే పోయాయమ్మా అమ్మ పోయినప్పుడు ఏడవలేదు లంబి కొడుకు కూతురు పోయినప్పుడు మీరు మనుషులై మీరు మీరు నిజంగా మీకు మనసుంటే ఈ పాటను మీరు జన్మలో మర్చిపోలేరు ఇప్పుడు నేను నాకంటే చిన్నవాళ్ళకి పాదాలకు నమస్కారం పెట్టేవాడిని కానీ నా సోదరుడికి నేను అడిగినందుకు అంత అద్భుతంగా రాసినందుకు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి